అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ white discharge, ముఖ్యంగా మన ఆడవాళ్ళలో చాలా కామన్గా చూసే సమస్య ఇది. దీని గురించి మాట్లాడబోతున్నాను. నార్మల్గా డిశ్చార్జ్, white discharge అందరికీ కామన్గా అవుతుంది మనకి ఓవ్యులేషన్ టైంలో, అంటే పీరియడ్స్ వచ్చిన 12వ రోజు నుంచి 18వ తారీఖు మధ్యలో ఓవ్యులేషన్ అవుతుంది. ఈ టైంలో మనకి 2-3 రోజులు white discharge అయితే అది నార్మలే. అలాగే ఎవరైతే బర్త్ కంట్రోల్ పిల్స్ అంటే ఓసీ పిల్స్ వాడుతున్నారో వాళ్ళలో కూడా కొంచెం హార్మోనల్ చేంజెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళలో white discharge నార్మల్. ఇంకా ఎవరికైతే ప్రెగ్నెన్సీ ఉంటుందో వాళ్ళలో కూడా white discharge. అంటే white discharge అంటే ఇది స్మెల్ లేకుండా ఉంటుంది, అలాగే ఇచ్చింగ్, ఇరిటేషన్ ఇవేమీ లేకుండా ఉన్న white discharge ఇది నార్మల్. అబ్నార్మల్ ఎప్పుడు అంటాము అంటే మనకి డిశ్చార్జ్తో పాటు మంట కానీ నొప్పి కానీ ఉన్నట్లయినా, లేదా స్మెల్ వస్తున్నట్లయినా డిశ్చార్జ్, లేకపోతే ఆ ఏరియాలో ఇచ్చింగ్, డిశ్చార్జ్తో పాటు ఇచ్చింగ్ అంటే దురద పెడుతున్నట్లయినా, లేదు అంటే కలర్ చేంజ్ అయినా, అంటే బాగా white discharge కానీ, అంటే థిక్గా వైట్గా పెరుగులాగా అవుతుంది ఆ డిశ్చార్జ్ లాగా కానీ, లేదా గ్రే కలర్లో అయినా, గ్రీనిష్ ఎల్లో కలర్లో అయినా, బ్రౌన్ కలర్ అదే వేరే కలర్ లేదా బ్లడీ డిశ్చార్జ్ అవుతున్నట్లయినా అది అబ్నార్మల్. దాంతోపాటు హస్బెండ్తో కలుస్తున్నప్పుడు పెయిన్ వస్తున్నా, యూరినేషన్కి వెళ్ళినప్పుడు పెయిన్ వస్తున్నా, పొత్తు కడుపులో నొప్పి ఉన్నా, అలాగే మనకి కింద మనకి బాత్రూమ్కి వెళ్ళే లేదా పీరియడ్స్ వచ్చే ద్వారం దగ్గర ఏమన్నా సరే ఎవరికైనా ర్యాషెస్ లాంటివి, పొక్కులు లాంటివి, అల్సర్స్ లాంటివి ఉన్నట్లయితే అది మనం అబ్నార్మల్ అని అనుకోవాలి. సో స్మెల్, ఇచ్చింగ్, ఇలా ఏదైనా రెగ్యులర్గా ఏ డిశ్చార్జ్ నుంచి కలర్ చేంజ్ అవ్వడం ఇలాంటివి, లేదా పైన చెప్పిన సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నట్లయితే అది అబ్నార్మల్. బాగా థిక్ వైట్ కర్డీ డిశ్చార్జ్ అనేది క్యాండిడియల్ ఇన్ఫెక్షన్, క్యాండిడా ఇన్ఫెక్షన్లో వస్తుంది అనమాట. గ్రీనిష్ ఎల్లో డిశ్చార్జ్ వచ్చేసి ట్రైకోమోనాస్ ఇన్ఫెక్షన్లో వస్తుంది. అలాగే గ్రే డిశ్చార్జ్ వచ్చేసి బ్యాక్టీరియల్ వెజైనోసిస్ అంటారు, దాంట్లో వస్తుంది. అలాగే ఎవరైతే మహిళల్లో పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత డిశ్చార్జ్ వస్తుంది అంటే పోస్ట్ మెనోపాజల్లో బ్లడ్ డిశ్చార్జ్ రావడం దాన్ని క్యాన్సర్ లక్షణం అనమాట. అలాగే కొంతమందిలో పాలిప్స్ ఉంటే పింక్ కలర్ డిశ్చార్జ్ అంటే బ్లడ్ టింజ్ డిశ్చార్జ్, లేదా కొంతమందికి ఇంప్లాంటేషన్ అంటే ఎవరికైతే ఐవీఎఫ్ తీసుకుంటారో వాళ్ళు ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత కూడా ఈ పింక్ డిశ్చార్జ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎవరికైతే హార్మోన్ ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ ఉంటుందో వాళ్ళకి లైట్గా బ్రౌన్ కలర్లో డిశ్చార్జ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కలర్ డిశ్చార్జ్ పైన చెప్పిన లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే మాత్రం డాక్టర్ని ఇమీడియట్గా సంప్రదించండి. white discharge ఉంటే నార్మల్గా స్మెల్ లేకుండా నార్మల్గా ఉన్నదానికి అవసరం లేదు. హస్బెండ్తో కలిసిన తర్వాత మనం యూరినేషన్కి వెళ్ళి, అంటే యూరిన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మన ప్రైవేట్ పార్ట్ని వాష్ చేసుకోవాలి నార్మల్ వాటర్తో. సో స్ట్రాంగ్ సెంటెడ్ ఉన్న సబ్బులు అలాంటివి వాడకూడదు. నార్మల్గా సబ్బు వాటర్ నీళ్ళతో వాష్ చేసుకోవాలి ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు. అలాగే ప్యాడ్స్ మనం